హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు నేను మీకు చూపించబోతున్న ఆలయంలో అమ్మవారి ముఖం చూస్తే సేమ్ మీకు విజయవాడ కనకదుర్గమ్మ చూసిన అనుభూతి అయితే కలుగుతుంది ఖచ్చితంగా. కావాలంటే మీరే చూడండి. ఇది మనకి చీపురుపల్లిలో లెఫ్ట్ సైడ్ ఇలా ఆర్చ్ ఉంటుంది. దాని లోపల వెళ్తే జస్ట్ ఫర్లాంగ్ దూరంలో మనకి ఆలయం అయితే కనిపిస్తుంది. ఈ ఆలయం మనకి ఉదయం ఆరున్నర నుంచి పన్నెండున్నర వరకు మధ్యాహ్నం ఉంటుంది. అలాగే మళ్ళీ సాయంత్రం నాలుగున్నర నుంచి ఏడున్నర వరకు ఉంటుంది. ఆదివారం మాత్రం విశేషంగా భక్తుల రద్దీ అయితే ఉంటుంది. కాబట్టి ఆ రోజు ఐదు గంటలకల్లా తెల్లవారుజామునే అమ్మవారికి అభిషేకాది కార్యక్రమాలు నిర్వహిస్తారు. కాబట్టి ఐదు గంటలకల్లా తెరుస్తారు. అలాగే మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఉంటుంది, ఎందుకంటే చుట్టుపక్కల ఊర్ల నుంచి జనాలు వస్తారు కాబట్టి. అలాగే మళ్ళీ సాయంత్రం నాలుగు నుంచి ఎనిమిది వరకు కూడా ఆలయం తెరిచి ఉంటుంది. ఆ రోజు ఎక్కువసేపు తీస్తారనమాట. సో దీన్ని బట్టి టైమింగ్స్ దృష్టిలో పెట్టుకొని రావచ్చు మనం. చూసారు కదా, రైట్ సైడ్ అరటి అరటి చెట్టు దగ్గర మనం కాళ్ళు చేతులు కడిగేసుకొని రావాలి. ఇక్కడైతే రావి చెట్టు ఉంది కదా, ఇక్కడ కోరికలు తీరుతాయనేసి చాలా మంది ముడుపులు అయితే కడతారు. మేమైతే జస్ట్ అలా ప్రదక్షిణ చేసుకున్నాము, మూడు సార్లు ప్రదక్షిణ చేసుకుని ఇంకా గుళ్ళోకి అయితే వెళ్ళాము. ఇంకా ఈ పక్కన అయితే మనకు ఒక షెడ్ ఉంది కదా, దాని పక్కన డ్రింకింగ్ వాటర్ ఉంటుంది. అలాగే వాష్రూమ్స్ కూడా ఉన్నాయి. దూర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళకి ఇబ్బంది లేకుండా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూసారు కదా ఎత్తైన ధ్వజస్తంభం. ఇంకా లోపలికి ఎంటర్ అయితే మనకి మంటపం అంతా కూడా రాతి స్తంభాలతో నిర్మించడం జరిగింది. సో చాలా బాగుంది కదా, విశాలంగా చాలా బాగుంది గుడి అయితే. ఇంకా అమ్మవారిని అయితే చూపిస్తాను లోపలికి వెళ్ళి. ఇంకా అమ్మవారి గర్భగుడికి ఇరువైపులా కూడా పాలరాతితో సింహాలు అయితే ఉన్నాయి, పెద్దగా భలే ఉన్నాయి. ఇదైతే అమ్మవారి సింహాసనంలా ఉంది. అక్కడ ఉత్సవమూర్తులు పెట్టి కళ్యాణం అలాంటివి జరిపించడానికి. ఇంకా లోపలికైతే వెళ్ళి అమ్మవారిని అయితే చూపిస్తాను. వెనకాల చిత్రపటం చూడండి, దాంట్లో అమ్మవారి శారీ, వెండి శారీ ఉంది. డిజైన్ చూడండి భలే ఉంది కదా, కట్ వర్క్ ఇచ్చినట్టుగా ఆ మోడల్ అయితే సూపర్ ఉంది. ఇంకా అమ్మవారి ముఖం అయితే చందనంతో చేసినట్టు చాలా బాగుంటుంది. మీకు అది దగ్గర నుంచి జూమ్ చేసి తర్వాత చూపిస్తాం. ఫస్ట్ అయితే మనకి ఆలయ అర్చకులు, ప్రధాన అర్చకులు మాట్లాడుతున్నారు, జాగ్రత్తగా వినండి. మళ్ళీ నేను చూపిస్తాను చూడండి.
శ్రీమాత్రే నమః. చీపురుపల్లి గ్రామం మరియు మండలం, విజయనగరం జిల్లా. ఈ గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారు గత కొన్ని సంవత్సరాలుగా ఓ రెండు వందల సంవత్సరాల దగ్గర దగ్గరగా అమ్మవారు వెలిసి ఉన్నారు. అక్కడ పూర్వం అమ్మవారి అమ్మవారు భక్తురాలు కళ్ళలో కనిపించి ఫలానా పంట పొలాల్లో నేను ఉన్నాను, ఆ ఎడ్ల బండి మీద తీసుకొచ్చి బండి ఎక్కడైతే ఆగి ఆగుతుందో అక్కడైతే అమ్మవారిని ప్రతిష్ఠించి పూజాది కార్యక్రమాలు చేయించి జరిపించమని కోరడం జరిగింది. అలాగే ఆ భక్తురాలు తీసుకొచ్చి బండి ఇక్కడ ఆగడంతో అమ్మవారిని ప్రతిష్ఠించి దేవాలయం నిర్మించి ప్రతిష్ఠించడం జరిగింది. అలాగే పూర్వకాలంలో అమ్మవారికి పండుగలు, గ్రామ పండుగలు చేసేవారు. కానీ అది ఏ సందర్భంలో ఆగిందో తెలియదు. కానీ ఒక యాభై సంవత్సరాలు యాభై సంవత్సరాలకు పైగా ఈ పండుగలు జరగడం లేదు. అలాగే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి కూడా అమ్మవారి వార్షిక జాతర మహోత్సవాలు చేయడం జరుగుతున్నది. అలాగే ఇక్కడ ఆదివారం నాడు ఇక్కడ అమ్మవారికి ప్రీతికరమైన రోజు. ప్రతి ఆ రోజు నాడు ఉదయం ఐదు గంటల నుంచి కూడా అమ్మవారికి క్షీరాభిషేక సహిత పంచామృతాభిషేకం చేయడం జరుగుతుంది. అలాగే ఉదయం పది గంటలకి చండీ హోమం, అన్న అన్న సమారాధన చేయడం జరుగుతుంది. అలాగే సాయంకాలం ఆరు గంటల నుంచి సాయంకాల అర్చన మరియు నక్షత్రహారతి, పంచహారతులు ఇవ్వడం జరుగుతుంది. అలాగే అమ్మవారికి శ్రావణ మాసోత్సవాల్లో భాగంగా అమ్మవారికి ప్రతి శుక్రవారం కూడా విశేష కుంకుమార్చనలు మరియు ప్రతి శుక్రవారం నాలుగు శుక్రవారాలు కూడా విశేష అలంకరణలు చేయడం జరుగుతుంది. దసరా నవరాత్రుల్లో తొమ్మిది రోజులు కూడా తొమ్మిది రకాలైన అవతారాలతో కూడుకున్న అలంకరణలు కూడా అమ్మవారికి చేయడం చేయడం జరుగుతుంది. ఆ పది రోజులు కూడా అమ్మవారికి చండీ హోమం, కుంకు విశేష కుంకుమార్చనలు, అభిషేకాలు చేయడం జరుగుతుంది. అలాగే అమ్మవారికి మహాశివరాత్రి పోయిన తర్వాత ఆది సోమ మంగళ మహాశివరాత్రి తర్వాత వచ్చే ఆది సోమ మంగళవారం నాడు అమ్మవారికి వార్షిక జాతర చేయడం జరుగుతుంది. మొదటి రోజు అమ్మవారికి ఈ ప్రభ జాతర చేయడం జరుగుతుంది. ప్రభలు కట్టి ఊరేగించి ఘటాలతో జంగిలతో ఊరేగించి అమ్మవారికి సమర్పించడం జరుగుతుంది. అలాగే మూడవ రోజు అయిన పండుగలో మూడవ రోజు అయిన రెండవ రోజు అయిన సోమవారం నాడు అమ్మవారికి విశేష కుంకుమార్చనలు అభిషేకం చేయడం జరుగుతుంది. అలాగే మంగళవారం నాడు ఆఖరి రోజైన మంగళవారం నాడు ఘటాలు ఉంచి సాయంత్రం ఆ ఘటాలని అమ్మవారికి సమర్పించడంలో రాత్రి పది గంటల సమయంలో విశేషమైన మందుగుణ సమా సామగ్రి కాల్చడంతో ఈ అమ్మవారి కార్యక్రమం, యాత్రా కార్యక్రమం అనేది సమా పరిసమాప్తి చేయడం జరుగుతుంది. అలాగే ఈ మూడు జిల్లాల నుంచి కూడా విశేషమైన భక్తులు వచ్చి అమ్మవారికి పసుపు కుంకాలు ఇచ్చి కోరికలు తీర్చి కోరికలు తీర్చుకుని కృపకు పాత్రలు పాత్రలు అవుతున్నారు.
వీళ్ళైతే సారీ అవి అమ్మవారికి తీసుకొచ్చి ఇస్తున్నారు చూడండి.
అమ్మ, మేము విజయనగరం నుంచి వస్తున్నాం అమ్మవారి కోసం.
ఆహా,
యూట్యూబ్లో చూసాము, అమ్మవారు ఇక్కడ ఉన్నారని తెలిసి వచ్చాము.
మీకు ఇందాక అమ్మవారిని దగ్గర నుంచి చూపిస్తానని చెప్పాను కదా, ఇప్పుడు చూపిస్తాను, జాగ్రత్త చూడండి. అలాగే అమ్మవారి మంగళహారతి కూడా చేస్తారు చూడండి.
సో చూసారు కదండి ఈ ఆలయం అయితే ఎంత బాగుందో. ఇది విజయనగరం జిల్లాలో చీపురుపల్లి మండలంలో ఉంటుంది, మెయిన్ టౌన్లోనే. సో ఒకసారి వచ్చి దర్శనం చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.